మొదటి కర్ణాటక యుద్ధం. పదిహేడు వందల నలభై తొమ్మిది యాభై నాలుగులో రెండో కర్ణాటక యుద్ధం. పదిహేడు వందల యాభై ఎనిమిది అరవై మూడులో మూడో కర్ణాటక యుద్ధం. పదిహేడు వందల అరవైలో వందివాష్ యుద్ధం, ఫ్రెంచి పరాజయం, పారిస్ ఒడంబడిక పదిహేడు వందల అరవై మూడు. పదిహేడు వందల యాభై ఆరులో బెంగాల్ నవాబు సిరాజుద్దౌలా ఆంగ్లేయులపై దండయాత్ర. విలియం ఫోర్ట్ స్వాధీనం. పదిహేడు వందల యాభై ఆరు జూన్లో కలకత్తా చీకటి గది బ్లాక్ హోల్ ఉదంతం. పదిహేడు వందల యాభై ఏడులో బెంగాల్లో ఆంగ్లేయులు. ప్లాసీ యుద్ధం, నవాబ్ సిరాజుద్దౌలా ఓటమి, హత్య. నవాబ్ దగ్గర మోసానికి మారుపేరైన మోర్ జాఫర్ బెంగాల్ నవాబ్ అయ్యాడు. పదిహేడు వందల అరవైలో మోర్ జాఫర్ పదవీచ్యుతి. పాత నవాబు అల్లుడు మీర్ ఖాసిం బెంగాల్ పాలకుడు అయ్యాడు. పదిహేడు వందల అరవై మూడులో మీర్ ఖాసిం ఈస్ట్ ఇండియా కంపెనీ మధ్య విభేదాలు. మీర్ ఖాసిం ఓటమి. అవధ్కు పలాయనం. అవధ్ నవాబుతో మొఘల్ చక్రవర్తితోనూ ఒప్పందం. బెంగాల్ నుంచి ఆంగ్లేయులను తరిమివేసేందుకు తుది ప్రయత్నంగా వారితో సమాఖ్యగా జతకట్టి సేవలను సమకూర్చుకున్నాడు. క్రీస్తు శకం పదిహేడు వందల అరవై నాలుగు బక్సార్ యుద్ధం. నవాబు సమాఖ్య సేవల ఓటమి. ఉత్తర భారతను తిరుగులేని శక్తిగా ఆంగ్లేయుల అవతరణ. క్రీస్తు శకం పదిహేడు వందల అరవై ఐదు మార్చి ఈస్ట్ ఇండియా కంపెనీ గవర్నర్కు క్లైవ్ రెండో విడత పదవి. పదిహేడు వందల అరవై ఏడు ఫిబ్రవరిలో. ఏంటి క్రీస్తు శకం పదిహేడు వందల అరవై ఐదు మార్చి నుంచి పదిహేడు వందల అరవై ఏడు ఫిబ్రవరి వరకు అనమాట. అవధ్ నవాబ్ ఖాజీ ఉద్దౌలాతో సలహాబాద్ ఒప్పందం. మొఘల్ చక్రవర్తి షా ఆలం బెంగాల్, బీహార్, ఒరిస్సాలపై దివానీ హక్కులను కంపెనీ ధారాదత్తం చేశాడు. బెంగాల్లో ద్వంద్వ ప్రభుత్వం. పదిహేడు వందల డెబ్బై రెండు నుంచి పదిహేడు వందల ఎనభై ఐదు వరకు క్రీస్తు శకం. బెంగాల్ గవర్నర్గా వారెన్ హేస్టింగ్ పదిహేడు వందల డెబ్బై రెండు మొదటి జర్ గవర్నర్ జనరల్గా నియామకం పదిహేడు వందల డెబ్బై మూడు నుంచి పదిహేడు వందల ఎనభై ఐదు. పదిహేడు వందల డెబ్బై నాలుగులో బ్రిటిష్ సేవలు. ఘాజా ఉద్దౌలా సేనలు రోహిల్ఖండంలో ప్రవేశం. రోహిల్లాల ఓటమి. పదిహేడు వందల డెబ్బై ఐదులో నందకుమార్ న్యాయబద్ధ హత్య, జ్యుడిషియల్ మర్ మర్డర్. పదిహేడు వందల డెబ్బై ఆరు పదిహేడు వందల ఎనభై రెండు మధ్య కాలంలో ఆంగ్ల మరాఠా మొదటి యుద్ధం. పదిహేడు వందల ఎనభై ఎనిమిది సారీ పదిహేడు వందల ఎనభై నుంచి ఎనభై నాలుగు మధ్య కాలంలో.